చిన్నలంక, పెద్దలంక గ్రామవాసులకి శుభవార్త అండి. ఎందుకంటే ఏపీలో స్పోర్ట్స్ సిటీ, క్రీడా యూనివర్సిటీ రాబోతా ఉంది. రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఆ ప్రాంతానికి మహర్దశ అంటూ ఒక అప్డేట్ ఇచ్చారండి. ఆ ప్రాంతము అంటే పెద్దలంక, చిన్నలంక అనే చెప్తా ఉన్నారు తొంభై పర్సెంట్ వరకు. ఎందుకంటే ఆ ప్రాంతంలోనే ఎందుకు అనే విషయానికి వెళ్తే లంకలు అనేటివి పర్యాటక రంగానికి బాగా ఉంటుంది, క్రీడా రంగం కూడా అక్కడే ఉంటే ఇంకా తొందరగా అభివృద్ధి చెందడానికి బాగుంటుంది అని చెప్పే ఉద్దేశంతోనే పెద్దలంక, చిన్నలంక గ్రామాల్లో పరిశోధనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏపీలో స్పోర్ట్స్ సిటీ నిర్మాణం రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఉండాలని, దానికోసంగా వేగంగా చంద్రబాబు నాయుడు గారు మరియు మంత్రి నారాయణ గారు అడుగులు కదుపుతూ ఉండారని సమాచారం. ఇక అసలు విషయానికి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దేదిశగా ఏపీ ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచిస్తూ ఉంది. ఇందులో భాగంగా అమరావతిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు Amaravati ring road, Amaravati railway line వంటి ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టింది తెలిసిందేనండి. అయితే స్పోర్ట్స్ సిటీయే కాకుండా స్పోర్ట్స్కి కోచింగ్ ఇచ్చేటటువంటి నిపుణులకు కూడా ఒక కాలనీ ఏర్పాటు చేయాలని అంటూ ఉన్నారు. ఈ కా ఈ క్రమంలోనే అమరావతిలో స్పోర్ట్స్ సిటీ నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. సుమారుగా దీనికి ఇందాక మనం అనుకున్నట్టు రెండు వేల ఐదు వందల ఎకరాలు కావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇబ్రహీంపట్నం మండలంలో ఉన్న లంకల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు కోసం ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, కలెక్టర్ లక్ష్మీశతో పాటుగా రెవెన్యూ అధికారులు ఇటీవల ఇబ్రహీంపట్నంలో భూములు అయితే పరిశీలించారు. ఇక స్పోర్ట్స్ సిటీలో విశ్వవిద్యాలయంతో పాటు క్రికెట్, గోల్ఫ్ వంటి క్రీడా స్టేడియాలు నిర్మించబోతా ఉన్నారు. ఈ ప్రాజెక్టు కోసం ఇబ్రహీంపట్నం మండలంలో పాటు మైలవరం నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలను కూడా సిఆర్డీఏ పరిధిలో విలీనం అయితే చేయబోతా ఉన్నారు. ఇబ్రహీంపట్నం లంక భూముల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేయాలంటే అధికారులకు చిన్న సమస్య ఎదురైంది. అమరావతి రాజధాని భూములను ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా సమీకరించింది. అయితే ఇబ్రహీంపట్నం లంక భూములు సిఆర్డీఏ పరిధి వెలుపల ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతాన్ని సిఆర్డీఏ పరిధిలోకి తీసుకొచ్చేందుకు అధికారులు ప్రయత్నిస్తూ ఉన్నారు. అందులో భాగంగా సమీకరణ విధానంలో భూములు తీసుకోనున్నారు. ఇప్పటికే ఇబ్రహీంపట్నం మండలంలోని కొటికిలపూడి, మూలపాడు, కేతనకొండ గ్రామాల్లో అధికారులు అయితే గ్రామ సభలు నిర్వహించారు. ఈ గ్రామ సభల్లో ఎక్కువ మంది స్పోర్ట్స్ సిటీ నిర్మాణం కోసం తమ భూములు ఇచ్చేందుకు ఆసక్తి అయితే చూపించారు. ఆ మేరకు గ్రామ సభల్లో తీర్మానాలు కూడా చేశారు. ఈ తీర్మానాలు జిల్లా అధికారులకు చేరగా ఈ తీర్మానాల ఆధారంగా సిఆర్డీఏ అధికారులకు కలెక్టర్ లేఖ రాస్తారు. మరోవైపు స్పోర్ట్స్ సిటీ నిర్మాణం కోసం సుమారుగా వెయ్యి ఎకరాల భూమి అవసరమవుతుందని అంచనా. అయితే ల్యాండ్ పూలింగ్ విధానంలోనే భూములు తీసుకున్నందుకు గాను భూములు ఇచ్చిన వారికి ప్లాట్లు అభివృద్ధి చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇందుకోసం మరో పదహైదు వందల ఎకరాల భూమి ప్రభుత్వానికి అవసరం అవుతుంది. ఈ నేపథ్యంలో ఇబ్రహీంపట్నం లంక భూముల్లో పాటుగా ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లోనూ భూములు తీసుకోవాలనే ఆలోచనలో అధికారులు ఉన్నట్టు చెప్తున్నారండి. ఏది ఏమైనా క్రీడా యూనివర్సిటీ, క్రీడా ప్రాంగణం మరియు క్రీడా కోచింగ్ సెంటర్తో పాటు అక్కడ ఉన్నటువంటి లంకల్లోని టూరిజం కూడా బాగా అభివృద్ధి చెందడానికి దోహదపడుతుందని చెప్తా ఉన్నారు. మరి మరి ఈ విషయంలో పెద్దలంక, చిన్నలంక గ్రామ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.